నమస్తే, welcome to Star9 News. నేను గంగోత్రి. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పీఓలకు నిర్వహించిన ఎలక్షన్ ట్రైనింగ్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ట్రైనింగ్ లో పాల్గొన్న పీఓలకు ఎన్నికల నిర్వహణకు సంబంధించిన కీలకమైన సూచనలు, మార్గదర్శకాలు అందించారు. ఎన్నికల ప్రక్రియను పూర్తి స్థాయిలో ఎన్నికల నిబంధనలు అనుసరించి నిర్వహించాలనే బాధ్యత పీఓలకు ఉందని జిల్లా కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సపోజ్ మీ దగ్గర క్యాండిడేట్స్ నలుగురు అయితే 4 + 1 అనేది బ్యాలెట్ పేపర్ మీకు ఇస్తాం. 4 + 1. అదే మీ దగ్గర వార్డులో ఏడుగురు ఉన్నారంటే 7 + 1 అనేది బ్యాలెట్ పేపర్ మీకు ఇస్తాం. సింబల్స్ ఆర్డర్ అంతా కూడా మిక్స్ అయ్యింది. ఆల్రెడీ సింబల్స్ అన్ని కూడా అలొకేట్ అయిపోయారు. సో మీరు ఒక విలేజ్
ఏం చేస్తాం? ఖాళీ ఉందని చెప్పి అడ్రస్ ట్యాగ్ వేస్తామా? కన్ఫర్మ్ అయిపోయినాక అందులో కూడా అడ్రస్ ట్యాగ్ వేస్తాం. వేసిన తర్వాత ఉన్నాం. కాకపోతే గుర్తుంచుకోండి, ఏ అనుకోవద్దు సార్, 15 నిమిషాలు కాదు 20 నిమిషాలు ముందైనా సరే కానీ అది మొత్తం క్లోజ్ చేసుకొని పెట్టుకోవాలి మనం. అది ఓపెన్ చేసి పేపర్ సీల్ సెట్ చేసి 7 దాకా అట్లా ఉంచుతాం కదా మనం, 7కే క్లోజ్ చేస్తాం.
బాగా బాగా ముందైతే డౌట్, బాగా ముందైతే డౌట్.
మనకి ఇక్కడ దీంట్లో పెట్టినప్పుడు ఇటువైపు చూసినప్పుడు మనకు గ్రీన్ పేపర్ కనబడుతుంది,
పైకి గ్రీన్ పేపర్,
పైకి గ్రీన్ పేపర్ ఉండాలి. బ్యాక్ సైడ్ మనం ఏం చేస్తామంటే పెట్టిన తర్వాత ఏజెంట్స్ తర్వాత ప్రిసైడింగ్ గ్రీన్ కలర్ రావాలి, ఇటువైపు వైట్ పేపర్ వస్తుంది. దీని మీద మీరు ఏజెంట్స్ తర్వాత ఈ రెండు కోణాన్ని మనం ఒక గుండు చేసేస్తాం. ఇది మెయిన్గా సీలింగ్, ఓకేనా సార్? సీలింగ్ దీంట్లో నుంచి ఇట్లా తీస్తాం సార్. కంపల్సరీ ఈ రెండు కూడా దీన్ని కూడా తీసుకోవాలి. తీసుకొని ఈ రెండు వేస్తుంటారు, ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది, ఓకేనా సార్? ప్రాసెస్ అయిపోయిన తర్వాత, ఎలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఏం చేస్తాం అంటే మళ్ళీ సీల్ బ్రేక్ చేస్తాం. బ్రేక్ చేసేసి అప్పుడు మళ్ళీ ఏం చేస్తాం, దీన్ని క్లోజ్ చేయాలి.
నమస్కారం అండి. మనకి 14వ తారీఖున ఇక్కడ 14వ తారీఖున మనకి 7 మండల్స్ లో ఎలక్షన్ అనేది మన నోటిఫికేషన్ ఇచ్చుకోవడం జరిగింది. Jagtial constituency and Choppadandi constituency. So ఈ కాన్స్టిట్యున్సీలో మనకి కొడిమ్యాల సంబంధించి ట్రైనింగ్స్ అనేది ఈరోజు పెట్టుకున్నాం. సో మనకి పీఓలు, ఓపీఓలు, స్టేజ్ 2 ఆర్ఓసీలు అందరూ కూడా ట్రైనింగ్స్ నడుస్తూ ఉన్నాయి. This is the final phase of training. After that direct గా వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ రిపోర్ట్ చేస్తారు. అండ్ కౌంటింగ్ ఎలా చేయాలి, లేకపోతే ఎలక్షన్ ఎలా చేయాలి, ఇబ్బందులు ఎక్కడ ఎదురైతాయి, తప్పులు ఎక్కడైతాయి అనేది మనం ప్రాపర్ గా డీటెయిల్ ట్రైనింగ్ ఇస్తా ఉన్నాం. సో ఆ ట్రైనింగ్ సంబంధించి ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుందని చూడడానికి రావడం జరిగింది.